Hi, hello, good afternoon. Welcome to my live. Please hi లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. అందరూ భోజనం చేశారా? లంచ్ అయిపోయిందా? హలో అండి, welcome to my live. Please double tap on the screen. Hello, ఉన్నారా ఎవరైనా? ప్లీజ్ హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Please double tap on the screen, support చేయండి. Thank you, thank you so much. Please comment చేయండి ఫ్రెండ్స్.
Hello, please కొత్తగా చూసేవారు మా ఛానల్ని సబ్ చేసుకోండి. మీకు ఛానల్ అంటే కామెంట్ పెట్టండి, తప్పకుండా రిటర్న్ ఇస్తాను. అబ్బా. హలో, ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. నాకే కామెంట్స్ రావట్లేదా? నాకు కామెంట్స్ కనిపించట్లేదు. ఎవరైనా ఒక లైక్ ఇవ్వండి, దాన్ని బట్టి నేను అర్థం చేసుకుంటా కామెంట్స్ నాకు రావట్లేదా అని. ప్లీజ్ హైడ్లో ఉన్న వాళ్ళు. Please don't be hide friends, comment చేయండి, సపోర్ట్ చేయండి. ఎస్, అయితే నాకు కామెంట్స్ మిస్ అయిపోతున్నాయి. Deepa, hi Deepa sister, good afternoon, welcome to my live. Thank you so much sister. Hi sister, hi, how are you sister?
బాగున్నారా సిస్టర్? లంచ్ అయిందా? ఏం వంట చేశారు? Very good afternoon sister. Please హైడ్లో ఉండొద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్ చేసుకోండి, తప్పకుండా రిటర్న్ ఇస్తాను. I'm fine sister. I'm also fine sister. Lunch అయిందా? How are you sister? Fine sister. కొంచెం జలుబు, ఇంకా తినలేదు సిస్టర్. ఓకే ఓకే సిస్టర్, నేను కూడా ఇంకా తినలేదు. ఏం వంట చేశారు? Don't hide please comment అంటున్నారు Deepa sister. All friends comment me. Thank you sister, thank you so much. Please హైడ్లో ఉంటుంది ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సరదాగా మాట్లాడండి. దీపా సిస్టర్ ఏం వంట చేశారు? పుదీనా చట్నీ సేమ్ సిస్టర్. నేను నిల్వ పచ్చడి పెట్టా మొన్న టూ డేస్ బ్యాక్. జలుబులయ్యి నోరుకి అసలు టేస్ట్ తెలియట్లేదు కదా, అందుకే అది పెట్టా. దాంతోనే అడ్జస్ట్ అవుతున్నాను. ఏ కర్రీ చేసినా నోరుకి రుచి దొరకట్లేదు. Please don't be hide friends, please double tap on the screen. Hi Rajesh garu, good afternoon. Welcome to my live. Thank you. Third like, thank you so much Rajesh garu. Lunch అయిందా? మాకు తెలుసులే మీరు యూత్ అని, చెప్పుకోవాల్సిన అవసరం లేదు. తిన్నారా ఇంతకీ? తిన్నావా అంకిత? లేదు, మార్నింగ్ ఇడ్లీ తిన్నాను, అదే బలవంతంగా తిన్నాను. ఓకే ఓకే, మర్చిపోయా. మార్నింగ్ టిఫిన్ చేశారా? హాస్పిటల్కి వెళ్ళావా గీతనా? గీత ఎవరు? ఓకే మిస్టేకా. అంకిత హా, వెళ్ళాను, నిన్ననే వెళ్ళాను. అమ్మో.
ఇంకా రాజేష్ గారు చెప్పండి, ఏంటి విశేషాలు? కాఫ్ మాత్రం చాలా ఉంది. అమ్మా! మరి మార్నింగ్ టిఫిన్ చేసి టాబ్లెట్ వేసుకున్నావా? హా, వేసుకున్నాను. మీరు తిన్నారా టిఫిన్? ఏం తిన్నారు మార్నింగ్? సరే, ఇక్కడ గుంటూరు అమ్మాయి లైవ్ పెట్టింది, వెళ్తున్నా. ఓకే ఓకే రాజేష్ గారు, బాయ్. నేను కూడా ఏదో ఒక కొద్దిసేపు పెట్టి ఎండ్ చేసేస్తా, సరదాగా పెట్టా. Okay okay, bye. Please హైడ్లో ఉండదు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఉన్నారా ఎవరైనా? ఉంటే కామెంట్ చేయండి. సరే జాగ్రత్త మరి, బాయ్. Thank you. Okay అండి, వెళ్ళండి. నేను కూడా కొద్ది ఒక ఫైవ్ మినిట్స్ ఎండ్ చేసేస్తా. టైం పాస్ అవ్వట్లే, బోర్ కొడుతుందని లైవ్ పెట్టా అంతే. హలో, ఉన్నారా ఎవరైనా? ఉంటే కామెంట్ చేయండి. Deepika, Deepika sister hi. Thank you so much sister, లైవ్కి వచ్చినందుకు. Like done. Thank you so much. Lunch చేశారా సిస్టర్? గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నారా? లేదు సిస్టర్, తినాలి. మీరు తిన్నారా? ఏం వంట చేశారు?
మీరు? నేను ఇంకా వంట చేయలేదు సిస్టర్. పుదీనా పికిల్ ఉంది. ఇంకా ఆఫ్టర్నూన్ ఇంకా లంచ్ టైం అవ్వలేదు కదా, వేడి వేడిగా వండాలి. మీరేం వంట చేశారు sister? Hi to you, hi to you. Okay sister, hi. Hi to all friends అంటున్నారు దీపికా సిస్టర్. లైక్ కామెంట్ చేయండి. Thank you so much sister. హైడ్లో ఉండకండి సిస్టర్. ఏం వంట చేశారు sister? Mistake comment miss supporting messages ఇస్తున్నారు Deepika sister. Thank you sister. Mix curry chapati అన్నం. Okay okay sister. ఇప్పుడే తిన్నా. అవునా? Okay okay sister. One thirty టూకి తింటాం మేము. సో అప్పుడే అప్పుడే వండుకుంటే వేడిగా ఉంటుంది కదా, సో వండలేదు. కర్రీ చేసే ఓపిక లేదు, సో చేయలేదు. ఓకే, అందరికీ bye bye. Thank you so much. Support చేసిన అందరికీ thank you.